సాగు రంగంలో సాంకేతికత నానాటికి పెరుగుతోంది. వ్యవసాయ అభివృద్ధి ధ్యేయంగా నూతన ఆవిష్కరణలు, సాగు పద్ధతుల్లో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వ్యవసాయంలో పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానం, దిగుబడులు పెంచే సేంద్రియ విధానాలపై రైతులు, వ్యవసాయ నిపుణులు, శాస్త్రవేత్తల సమ్మేళనంలో భాగంగా జయశంకర్ విశ్వవిద్యాలయంలో ప్రదర్శనశాలను ఏర్పాటు చేశారు. దీనిలో భాగంగా జరిగిన సదస్సులోని ముఖ్య అంశాలను ఇప్పుడు చూద్దాం.
వ్యవసాయంలో పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానం, దిగుబడులు పెంచే సేంద్రియ విధానాలపై రైతులు, వ్యవసాయ నిపుణులు, శాస్త్రవేత్తల సమ్మేళనంలో భాగంగా జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ప్రదర్శనశాలను ఏర్పాటు చేశారు. వ్యవసాయ అభివృద్ధి ధ్యేయంగా సాగు రంగంలో సాంకేతికత నానాటికి పెరుగుతున్న క్రమంలో నూతన ఆవిష్కరణలు, సేంద్రియ పద్ధతుల్లో సాగు ఆవశ్యకతపై స్టాల్స్ ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉపరాష్ట్రపతి Venkaiah Naidu మాట్లాడుతూ వ్యవసాయమే మన అసలైన సాంప్రదాయమని, సాంకేతికంగా వస్తున్న కొత్త మార్పులను ప్రతి రైతు అందిపుచ్చుకోవాలని పిలుపునిచ్చారు. అలాంటి ప్రదర్శనలు రైతులకు ఎంతగానో ఉపయోగకరమని అన్నారు. తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ సాగు రంగంలో రైతులు ఆర్థికంగా బలోపేతమవటానికి ప్రభుత్వం అన్ని విధాలా తోడ్పాటునందిస్తుందని, సంక్షేమ పథకాలతో నిత్యం అన్నదాతలకు అండగా ఉంటామని అన్నారు.
How to make it more attractive, sustainable. That is the challenge before all of us. But at the same time, science and technology and research has thrown some opportunities. So understand, identify these challenges and then apply the methods and then supply to the people and then take the agriculture forward. That is the way forward. I am happy I have gone through the agenda of this conference in detail, various aspects, various challenges that are being discussed by various experts. I am very happy about it.
అందుబాటులోకి వచ్చినటువంటి మొత్తం శాస్త్రీయ పరిజ్ఞానాన్ని, రీసెర్చ్ ఫలాలను, పరిశోధనా ఫలాలను మొత్తాన్ని కూడా క్రోడీకరించి వాటిని రైతాంగానికి చేరువలోకి తీసుకుపోవడం అంతిమ లక్ష్యం. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు రైతాంగానికి వచ్చే విధానమైంది. సాంప్రదాయ పద్ధతులకు తోడుగా నవీన పద్ధతులను ఉపయోగించడం ద్వారా ఈ ఆధునికతతో దేశ అవసరాలు, ప్రపంచ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆహార రంగం స్థానిక అవసరాలే కాక ఎగుమతుల మీద కూడా దృష్టి పెట్టేటువంటి అవకాశము మన ప్రాంతంలో ఉంది. కాబట్టి ఎక్కువ మందిని వ్యవసాయం వైపు నడిపించగలగడం, ఈ వ్యవసాయం మరింత లాభసాటిగా చేయడానికి దీనిపైన అనేక అంశాల మీద, సాంకేతిక అంశాల మీద చర్చించడం కోసం ఇవాళ ఈ కాన్ఫరెన్స్ ఉంది.
ఆధునికమైనటువంటి పద్ధతుల్ని ల్యాబ్ నుంచి, ప్రయోగశాల నుంచి రైతు క్షేత్రంలోనికి చేర్చటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇవాళ మనం ఎక్కడ మాట్లాడినా కూడా వ్యవసాయం అనేటువంటిది చేయటం చాలా కష్టంగా ఉంది. ఒక్కొక్కసారి నష్టాలు కూడా వస్తున్నాయి. గ్రామీణ యువత వ్యవసాయం మీద ఎక్కువ మక్కువ చూపటం లేదు. రైతులు యువతని ఏ విధంగా వ్యవసాయం వైపు మళ్లించి వారి ఆర్థికంగా దీన్ని ఏ విధంగా బాగుంటుందనేటువంటి చెప్పే ఉద్దేశమే ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
Doubling of the farmers income గురించి మనకి సమగ్ర వ్యవసాయం ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ మోడల్ కూడా పెట్టడం జరిగింది. ఫార్మర్స్కి ఏంటంటే ఇక్కడికి వచ్చిన ఫార్మర్స్కి మనకి యాజ్ వరల్డ్ ప్రాక్టీస్ ఏంటంటే పాడి పంట టుగెదర్ అనేది ఒకప్పుడు ఉండేది. బట్ ఏంటంటే ఫార్మర్స్ రాను రాను ఏంటంటే మెయిన్ కాన్సన్ట్రేషన్ క్రాప్ ప్రొడక్షన్ మీద పెట్టడమే తప్పితే లైవ్ స్టాక్ మీద ఇంటిగ్రేట్ చేస్తూ దూరం డిపార్ట్ అవుతూ వచ్చారు. అగైన్ ఏంటంటే ఫార్మర్స్లో ఆ హ్యాబిట్ని మళ్ళీ ఇన్కల్కేట్ చేయడం కోసమని ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ని కూడా మేము ఇంట్రడ్యూస్ చేస్తూ రైతులకు ఆ కాన్సెప్ట్ని కూడా చెప్తున్నా చెప్పడం జరుగుతుంది ట్రైనింగ్ సెంటర్ తరపున.
ప్రదర్శనలో ఏర్పాటు చేసిన స్టాల్స్లో ఆధునిక వ్యవసాయ పరికరాలతో పాటు సాగులో సేంద్రియ పద్ధతుల్లో దిగుబడులను పెంచే సహజ ఎరువులు, జీవన ఎరువులు, సమగ్ర వ్యవసాయ పద్ధతులను వివరించారు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.